National Alliance of Social Security Telangana joint action committee ఆధ్వర్యంలో అసంఘటిత రంగ కార్మికులు సామాజిక భద్రతపై రాష్ట్ర స్థాయి సదస్సును చిన్నార సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జాతీయ నాస్ కన్వీనర్ పుగూరి చెన్నయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఢిల్లీ నాస్ ప్రతినిధి మనాలి బెన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మనాలి, పొగురి చెన్నయ్య మాట్లాడుతూ నాస్ చట్టం నిబంధనల కోసం గత ఇరవై ఏళ్ల నుండి పోరాడుతున్నామని తెలిపారు. సామాజిక భద్రతా కోడ్లో ఐదు డిమాండ్లను కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలని కోరారు. కార్మిక సంక్షేమ బోర్డులు నమోదు చేసుకోవాలని, యాభై వేల రూపాయల ప్రసూతి కోసం వేతన పరిహారం ఇవ్వాలన్నారు. ఉద్యోగుల స్టేట్ ఇన్సూరెన్స్ ఈఎస్ఐతో చేసి అర్హులైన వారందరికీ ఐదు వేల పెన్షన్ ఇవ్వాలని, అంగవైకల్యం మరణ పరిహారం ఐదు లక్షలు ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు.
ఈఎస్ఐ ప్రయోజనాలు కల్పించాలి, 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 కల్పించాలి. అసంఘటిత రంగ కార్మికుల ఐక్యత, అసంఘటిత రంగ కార్మికుల ఐక్యత.
పేరు చెన్నయ్య. నేను National Alliance of Agriculture Workers Union నుండి వస్తున్నాను. ఇక్కడ టీవీబియు మా మెంబరు. ఇక్కడ నాస్ అనే దానికి నేను నేషనల్ కన్వీనర్. సో మా మెయిన్ డిమాండ్స్ ఎందుకు ఆ స్థాయికి వచ్చినామంటే, భారత ప్రభుత్వము అనేక సంఘాలు వ్యతిరేకించిన ఈ సోషల్ సెక్యూరిటీ కోడ్, ఇంకా ఇతర నాలుగు కోడ్లు, ముగ్గురు మూడు కోడ్లు, మొత్తం నాలుగు కోడ్లు తీసుకురావడం జరిగింది. అది అసంఘటిత కార్మికుల కోసమని చెప్పి తీసుకురావడం జరిగింది. కానీ అసంఘటిత కార్మికులకు ఒరిగేది ఏమీ లేదు. ఫర్ ఎగ్జాంపుల్, అగ్రికల్చర్ వర్కర్స్ ఆ లిస్టులోనే లేరు. మన దేశంలో అత్యధిక శాతం వర్కర్స్ ఉండేది అగ్రికల్చర్ వర్కర్స్, కానీ ఒక్క పేరు కూడా మెన్షన్ చేయలేదు. అంటే దాన్ని బట్టి తెలుస్తుంది చిత్తశుద్ధి ఎంత ఉంది అని. దానికోసం మేమేం చెప్పామంటే, ఒక కార్మిక వర్గం అనేది రాష్ట్రానికి ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాన్కరెంట్ లిస్ట్లో ఇద్దరికీ సమాన భాగస్వామ్యం ఉంది. సో స్టేట్ గవర్నమెంట్ ఏం చేసిందంటే, వాళ్ళు పంపిన రూల్స్ను కండ్లు మూసుకొని పాస్ చేసేసినారు. ఈడేమో మనకు పైన వచ్చి మోడీను చంద్రశేఖరరావు గారు ఎప్పుడు లడాయి జరుగుతుంది, కానీ కింద చూస్తే మొత్తం దేశంలో ఫస్ట్ ఏది వ్యతిరేకించి ఆ వ్యతిరేకించకుండా ఉన్నది ఉన్నట్టుగా రూల్స్ను అప్రూవ్ చేసేసారు. మేము ఎన్నోసార్లు రిప్రజెంట్ కూడా చేసాం. సో అప్రూవ్ చేసేసి పంపించి అట్లా చాలా రాష్ట్రాల్లో చేశారు. మేము రిపీల్ చేస్తా అడుగుతున్నాము అన్ని రాష్ట్రాల్లోనూ. పదమూడు రాష్ట్రాల్లో మా సంఘాలు ఉన్నాయి. పదమూడు రాష్ట్రాల్లో కూడా మీరు ఈ యొక్క ఉద్యమాలను ఇచ్చే
आ, मेरा नाम न, आ, मनाली है और मैं सेवा से हूँ। मैं सेवा की नेशनल सेक्रेटरी हूँ और आ, हम सब नास के साथ National Association of for Social Security के साथ जुड़े हुए हैं और हम सब ने we are the founder member of the NAS.
हाँ, यहाँ हम लोग आज इकट्ठा इसलिए हुए कि यहाँ जो अलग अलग जो ट्रेड यूनियंस हैं या तो मेंबरशिप बेस्ड ऑर्गेनाइजेशंस जो हैं, वो सबको आ, जो हमारी पांच मांगे हैं सोशल सिक्योरिटी की, तो उसके बारे में बताने, उसको आगे किस तरह से ले जाएंगे उसके बारे में हम लोगों ने चर्चा की। हमारी जो मांगे हैं उसमें सबसे पहले पहला तो ये है कि अनऑर्गेनाइज सेक्टर जो अपने देश में तिरानवे percent of the total workforce है, उनका रजिस्ट्रेशन होना चाहिए। रजिस्ट्रेशन हुआ है ई श्रम में, लेकिन अभी कोई सोशल सिक्योरिटी उसमें नहीं आई है। तो हम लोग मांगते हैं कि उनके लिए ई श्रम में आ, सोशल सिक्योरिटी की घोषणा की जाए। दूसरा ये है कि हम आ, जो आ, पेंशन पेंशन हर हर महीने हर महीने उनको पाँच हज़ार रुपया मिलना चाहिए। और दूसरा ये है कि गवर्नमेंट की जो पुरानी पेंशन स्कीम है उसको लागू करना चाहिए। तीसरी बात ये है कि अनऑर्गेनाइज सेक्टर इतना बड़ा है तो उनको ई एस I C के साथ जोड़ना चाहिए और उसमें सबसे पहले कंस्ट्रक्शन वर्कर्स जिनका फंड ऑलरेडी है Building and Other Construction Workers Welfare Board में, तो उसमें से बिल्डर्स और।